సింపుల్గా దోసకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని బాగా వాష్ చేసి ఒక అరగంట పాటు నానబెట్టేసుకున్నాను. కందిపప్పు బాగా నానిన తర్వాత ఇందులో 2 టమాటా, ఒక ఎర్రగడ్డ, 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత నేనైతే ఇక్కడ పెద్ద సైజు గట్టిగా ఉండే దోసకాయని వేసుకున్నాను అనమాట. డైట్ చేసే వాళ్ళు దోసకాయని ఎక్కువ యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అండ్ పప్పు అనేది ఎక్కువగా తిన్నట్టు ఉండదన్నమాట. సో దోసకాయని ఎక్కువగా యాడ్ చేసేసుకొని ఇక దాంట్లో పసుపు కారం వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకొని ఇక కుక్కర్ 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచేసుకోవడమే. తర్వాత మనం పోపు వేసుకొని దీన్ని కుక్కర్ విజిల్ అంతా పోయిన తర్వాత తీసేసుకొని చక్కగా ఉప్పు వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. కావాలంటే చింతపండు యాడ్ చేసుకోవచ్చు, సో వద్దన్నోళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా తాలింపు పెట్టేసుకొని చపాతీలోకి తింటే ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో లాస్ట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని అన్నంలో కలుపుకొని తింటే ఇంకా అదిరిపోద్ది. సో ఎంతమందికి దోసకాయ పప్పు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి.